హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా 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 బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఈరోజు మన ఛానల్లో నుండి నా పెట్ బర్డ్స్ అల్లరి చేస్తున్నాయి, మీ కొద్దిగా డిస్టర్బ్గా ఉంటుంది, బేర్ చెయ్యండి. చూసారా, నేను వాటిని అలాగా వదిలేసి సో ఇలా కింద పెట్టేసరికి అవి పైకి ఎక్కాయండి. సరే, ఎలాగో మీరు కూడా వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తారనేసి వాటిని ఇక్కడ పెట్టేసి వీడియో చేస్తున్నాను. కొద్దిగా సౌండ్స్ వస్తుంటాయి, కొద్దిగా ఏమీ అనుకోకుండా ఈ వీడియోని చూసేయండి. అక్కడ వీడియో చేస్తున్నాను, భయపడిపోయి ఒకటి పారిపోయింది, మిగిలినవి మూడు ఉన్నాయి. ఓకేనండి, ఈ నేను నీ పెయిన్ కొద్దిగా ఎక్కువ అయిందనేసి ఇంకొక డాక్టర్ దగ్గర, స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే యాక్చువల్గా మా స్టీల్ ప్లాంట్లో ఎక్స్రేలు తీస్తారు, కానీ ఎక్స్రేలు తీస్తే అవి వాళ్ళ దగ్గరే ఉంటాయి, స్టోర్ అయ్యి ఉంటాయి, మాకు ఇవ్వరు ఎక్స్రేలు. సరే, ఎక్స్రే తీయించుకుంటే మంచిది కదా అని నేను బయట వేరే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఎక్స్రే తీశారు, తీస్తే లూబ్రికేషన్ తగ్గుతుంది, సో దానివల్ల ఓ సారీ ఒక్క నిమిషం అండి, దా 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 ఓహో వచ్చే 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 ఓకే. ఆ లూబ్రికేషన్ తగ్గిందమ్మా, సో దానివల్ల నీ పెయిన్ వస్తూ ఉంటుంది అని చెప్పారు. చెప్తే సరే అనేసి వాటికి మెడిసిన్ ఇచ్చారు. మనకు గ్లూకోజ్ కాంబినేషన్తో మనకు లూబ్రికేషన్ పెరగటానికి, అంటే గుజ్జు పెరగటానికి నాకు మెడిసిన్స్ అయితే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నాకు హాస్పిటల్కి వెళ్ళే ముందు మా పిల్లలు ఏం చెప్పారంటే, మమ్మీ ఫిఫ్టీ ప్లస్ తర్వాత ప్రతి ఒక్కరికి మజిల్స్ అనేది తగ్గుతూ ఉంటుంది, సో నీకు ఆ మజిల్స్ తగ్గటం వల్ల కూడా కండరాలు పట్టేసి నీకు నీ పెయిన్ రావచ్చు, కాబట్టి ప్రోటీన్ పౌడర్ డాక్టర్ గారి దగ్గర రాయించుకొచ్చుకో అని చెప్పారు. చెప్తే సరే అని నేను డాక్టర్ గారిని అడిగాను, సార్ ఇలాగా నాకు ప్రోటీన్ పౌడర్ రాసివ్వండి అనేసి. రాసివ్వండి అంటే డాక్టర్ గారు అన్నారు, ఎందుకమ్మా బయటివి అవి ఇవి అన్నీ ఎండబెట్టి చేసిన వాటితోటి నువ్వు చక్కగా ఇంట్లోనే అన్నీ తినేయొచ్చని కొన్ని ఆ లిస్టు మాత్రం చెప్పను, ఒక్కొక్కటి నేను నా డైట్లో యాడ్ చేసుకుంటూ డాక్టర్ గారు చెప్పినవన్నీనండి అన్నీ ఒక లిస్టు రాసుకున్నాను. ప్రతి ఒక్కటి రోజుకొకటి వన్ మినిట్ సారీ రోజుకొకటి ఒక్కొక్క పద్ధతిలో యాడ్ చేసుకుంటూ వస్తున్నాను నాకు డాక్టర్ గారు చెప్పింది. అలాగే చెప్పిన వాటిలోనండి ఫస్ట్ చెప్పింది డాక్టర్ గారు, ఇవి తినటం వల్ల మనకు విటమిన్ ట్యాబ్లెట్స్తో పని లేదు, ప్రోటీన్ తోటి పని లేదు. ఎందుకంటే దీంట్లో vitamins, protein, copper, zinc, potassium అన్ని సమపాలల్లో మనకు బాడీకి కావలసినవన్నీ ఈ ఒక్క దాంట్లో అందుతాయి అన్నారు. అది ఏంటో తెలుసానండి, Rajma అండి. సో Rajma, ఈ Rajma వల్లనండి మనకు హార్ట్ డిసీజ్లు అన్నవి తగ్గుతాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గి గుడ్ కొలెస్ట్రాల్ అన్నది పెరుగుతుంది ఒకటి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకు షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్ అవుతుంది. రుమటైడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకు Rajma చాలా బాగా పనిచేస్తుంది. అలా అనేసి రాజ్మాని ఎక్కువ గౌట్ ఉన్న వాళ్ళంటే యూరిక్ యాసిడ్ ఎక్కువ డెవలప్ అవుతుంటుంది కదండి, వాళ్ళు తినకూడదు. ఒక్క నిమిషం ఫ్రెండ్స్. ఈ Rajma అండి, ఈ Rajma వలన మనకు ఒక హార్ట్కు అలాగే మోకాళ్ళకులో గుజ్జు పెరగటానికి, అంటే మనకు ఈ మోకాళ్ళల్లోనండి జాయింట్లో పెయిన్ తగ్గటంతో పాటు లిగ్మెంటేషన్లో ఉన్న ఆ గుజ్జును కూడా ఇది డెవలప్ చేస్తుంది. ఈ Rajma వలన వీటికే కాదండి మన స్కిన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే కొలాజన్ బాగా ఇంప్రూవ్ చేసి మన స్కిన్ స్మూత్గా హెల్దీగా ఉండటానికి Rajma యూజ్ అవుతుంది. అలాగే ఈ Rajma తినటం వల్లనండి మనకు స్కిన్ ఈ హార్ట్కే కాదు హెయిర్ కూడా చాలా మంచిదండి. ఊడిపోయిన జుట్టు పెరుగుతుంది, జుట్టు కూడా హెల్దీగా ఉంటుంది Rajma. నాకు అందుకేనండి డాక్టర్ గారు చెప్పిన తర్వాత ఆలోచించాను, అవును ఎవరెవరు ఎక్కడ Rajma ఎక్కువ తింటారని. ఎందుకంటే మన ఆంధ్ర వాళ్ళు Rajma ఎక్కువ తీసుకోరు, కానీ అండి నార్త్ ఈస్ట్ రాజ్మాని ఎక్కువగా వాడతారు. అందుకే చూసారా Rajma తినే వాళ్ళు బామలు నైంటీ నైంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చినా సరే ఎంత హెల్దీగా ఉంటారు. వాక్ చేసుకుంటూ వైష్ణవిదేవి టెంపుల్లకు అనేసి అలాగే టూర్లకు అనేసి చక్కగా వెళ్తుంటారు. మీరు గమనించారో లేదో ఆ ఏజ్లో కూడా అండి వాళ్ళ ఫేస్ ఎంత చక్కగా ఉంటుంది. మనది ఫిఫ్టీ ప్లస్ వచ్చేసరికి కొద్దిగా డల్ స్కిన్ అయిపోతుంది, పిగ్మెంటేషన్ వస్తుంది, మన స్కిన్ అనేది వాడిపోతుంది. కానీ మీకు గమనించారో లేదో నార్త్ ఈస్ట్లో మోకాళ్ళ నొప్పులు చాలా తక్కువగా ఉంటాయి. మళ్ళీ వాళ్ళు ఏమీ చలికి ఉంటారు, ఎండకు ఉంటారు, అయినా ఎందుకంటే ఇలాంటి హెల్దీ ఫుడ్ డైట్ తీసుకుంటారండి. అంటే వాళ్ళు ప్రోటీన్, విటమిన్స్ అన్నీ రిచ్గా ఉన్నవి తీసుకుంటారు కాబట్టి వాళ్ళ స్కిన్ వాళ్ళంతా హెల్దీగా ఉంటారు. సో నాకు ఒక డౌట్ వచ్చింది, ఓహో వాళ్ళ స్కిన్, వాళ్ళ హెయిర్, వాళ్ళ నడవడిక, వాళ్ళ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఇందుక అనేసి. సో ఇంకా నేను కూడా వీక్లీ థ్రైస్ రాజ్మాను నా డైట్లో చేర్చేసుకున్నాను. ఇంత మరి మన కాలుకు, మన స్కిన్కు, మన హెయిర్కు, టోటల్ బాడీకి ఎంత హెల్ప్ చేస్తున్న ఈ రాజ్మా అండి. అందులోని పొటాషియం, జింక్, కాపర్, ఆల్మోస్ట్ అన్ని విటమిన్స్, మినరల్స్ అన్నీ రాజ్మాలో ఉన్నప్పుడు ఇంకా ఎలాగ నా డైట్లో యాడ్ చేసుకున్నానండి చెప్పండి. నేను నా ఫోకస్ అంతానండి, ఇప్పుడు నేను పెట్టిన నా ఫోకస్ అంతా ఇప్పుడు నేను బరువు తగ్గటం మీద, అలాగే నా మోకాళ్ళలో గుజ్జు పెంచుకోవటానికి, మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవటానికి డైట్ వెదికి వెదికి చేసుకొని తింటున్నాను. సో ఈరోజు యాక్చువల్గా మా ఈరోజు యాక్చువల్గా మా వారికి రాజ్మా గీజ్మాలు అంటే పడవు పడవు కాబట్టి మా వారు కూడా చపాతీలోనండి ఏ కూర చేసి పెట్టినా చక్కగా తింటారు మా వారు. అందుకోసం అనేసి నాకు ఇలా ఉపయోగపడాలి, మా వారికి కూడా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఇప్పటి నుంచే ప్రోటీన్ రిచ్ ఫుడ్ అలవాటు చేయటం కోసము నేను ఈ రాజ్మాతోటి ఈరోజు మా వారి లంచ్లోకి చపాతీతో పాటు కర్రీ చేశాను. ఆ కర్రీ ఒట్టి రాజ్మా వేసి చెయ్యలేదు, అది కూడా ఇంకా హెల్దీగా రిచ్ అంటే రిచ్ ఫుడ్ అంటారు కదా, రిచ్ ఫుడ్గా తయారు చేసి లంచ్ బాక్స్ పెట్టాను. మధ్యాహ్నం నా కొరకు లంచ్గా ఉంచుకున్నాను. సో ఈ రాజ్మాను నేను ఎలా తయారు చేశాను అనేది చూసేయండి. ఫస్ట్ అండి రా రాజ్మాను బాగా నానేసాను. నానేసి అంటే ముందు రోజు మధ్యాహ్నం నానేసి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మరుసటి రోజు లంచ్ కాబట్టి కుక్కర్లో పెట్టేసి బాగా కొద్ది మెత్తగా అయ్యేంతవరకే ఉడికిచ్చేసాను. ఉడికిన దీన్ని అండి నేను ఆ వాటర్ని అయితే పడేయలేదు, ఎందుకంటే వాటర్ని పడేస్తే దీంట్లో ఉన్న ప్రోటీన్, విటమిన్స్, మినరల్స్ అన్నీ వాటర్తో పాటు బయటకు వెళ్ళిపోతాయి. ఆల్రెడీ రెండు మూడు సార్లు కడిగేసాను కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఇక ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రాజ్మా తోటి ఇంకా హెల్తీగా చేశాను అన్నాను కదా, ఎలా చేశానో ఒకసారి చూసేయండి.
మా వారి లంచ్ బాక్స్ కోసం కాబట్టి అండి నేను ముందు రోజు బాగా నానేసి ఈ రాజ్మాను ఫ్రిడ్జ్లో ఉంచేసి మార్నింగ్ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఆ తర్వాత కర్రీ కోసం అనేసి యూజ్ చేశాను. మీరు కావాలి అంటే ముందు రోజు నైట్ అయినా చేసుకోవచ్చు, ఇది మన ఇష్టము. సో ఇలాగ నానిన రాజ్మానండి ప్రెషర్ కుక్కర్లో వేసి మరీ ఎక్కువ వాటర్ వేయకుండా తగినంత వాటర్ వేసేసుకొని మనము ఇది సిమ్లోనే ఉడకపెట్టేసుకోవాలి.
ఇది మనము ప్రెషర్ కుక్కర్లో పెట్టేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి ఉడకపెట్టుకోవటం వల్లనండి Rajma కన్నది సాల్ట్ పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలాగ ప్రెషర్ కుక్కర్లో సిమ్లోనే ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడకపెట్టేసుకొని ఆ వాటర్తోటే మనము కర్రీ చేసుకోవాలి. ఈ కర్రీ కోసము కడాయిలో ఒక మూడు స్పూన్లు గ్రౌండ్నట్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక చిన్న బిర్యానీ ఆకు, అలాగే రెండు లవంగలు, ఒక చిన్న చెక్క ముక్క చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఇదంతా వేగిన తరువాత ఒక స్పూను కసూరి మెంతి వేసుకొని ఈ కసూరి మెంతి కూడా కొద్దిగా వేగిన తరువాత పొడవుగా అడ్డంగా కట్ చేసిన ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసి ఇవన్నీ వేగిన తరువాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మరొకసారి ఈ కరివేపాకు ఉల్లిపాయలు వేగిన తరువాత ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి తగ్గ కారము. దీనిలోకి కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే Rajma అన్నది కొద్దిగా చప్పగా ఉంటుంది, అందుకోసం కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి, ఇవన్నీ వేసుకొని మరొకసారి దీన్నంతా కలిపేసుకొని ఆల్రెడీ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ మరియు క్యారెట్ ముక్కలండి. ఈ బీట్రూట్ క్యారెట్ ముక్కల్లోనండి మనకు విటమిన్ ఏ ఉంటుంది. బీట్రూట్ వలన మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయనేసి అధ్యయనాలు చెబుతున్నాయి. అందువలననండి ఈ రాజ్మాను ఇంత హెల్తీగా తయారు చేస్తూ ఉన్నాను.
నేను ఆల్రెడీ మీకు చెప్పాను Rajma కర్రీలో మరికొన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తున్నానని. సో అవి వెజిటబుల్స్ అండి, బీట్రూట్, క్యారెట్. ఈ Rajma కర్రీకి మరింత టేస్ట్ అలాగే ఆరోగ్యాన్ని ఇచ్చేవి. సో ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టి సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న ఒక టమోటాను కూడా వేసేసి మరొకసారి ఇదంతా కలిపేసుకొని ఈ టమోటా ముక్కలు కూడా మనకు మగ్గేలాగా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకోవాలి. ఆ తర్వాత నుండి మనకు ఈ టమోటా ముక్కలు అలాగే క్యారెట్, బీట్రూట్ కూడా మగ్గి మెత్తపడిపోతాయి. ఆ తర్వాత ఆల్రెడీ మనము మెత్తగా ఉడికేసి పెట్టుకున్న రాజ్మాను వాటర్ పడేయకుండా మొత్తం వేసేయాలి. ఈ Rajma నుండి మనము గెరిటతోటే చిదుపాలన్నమాట. ఇలాగ చెయ్యటం వలన Rajma అక్కడక్కడ ముక్కలు ముక్కలుగా మన నోటికి తగులుతూ ఉంటుంది, పూర్తిగా పేస్ట్ కాకుండా. సో ఇలాగంతా చిన్నగా గెరిటతోటి అనేసుకున్న తరువాత మనము మరొకసారి సాల్ట్ స్టార్టింగ్లో ఉడకపెట్టేటప్పుడు కొద్దిగా వేసాం కాబట్టి మరొకసారి తగినంత సాల్ట్ వేసుకొని, మనం చపాతీలోకి చేసుకుంటున్నాం కాబట్టి తగినంత వాటర్ కూడా వేసుకోవాలి. దీనికండి కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసేసుకొని తగినంత వాటర్ కూడా వేసేసుకొని మరొకసారి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అనేది ఉడికించుకోవాలి. ఇలా పది నిమిషాల తర్వాతనండి ఉడికిన ఈ Rajma కర్రీకి సన్నగా తరిగిన కొత్తిమీరను వేసి అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను బిర్యానీ పౌడర్ను కూడా వేసి మరొక రెండు నిమిషాలు సిమ్లో ఉడికించేసుకొని ఆ తర్వాత దీనిని దించి చపాతీలో కానీ పరోటాలో కానీ తినటం వల్లనండి నేను చెప్పిన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనకు చేరుతాయి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఎంత హెల్దీ Rajma రెసిపీని, కర్రీని ఎలా తయారు చేశానన్నది. సో మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, స్కిన్ డల్గా ఉన్నవాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని భయపడే వాళ్ళు, వీళ్ళందరూ వీలైనంత వరకు మీ డైట్లో రాజ్మాని చేర్చుకుంటారనేసి అనుకుంటున్నాను. చెప్పాను కదండి, ఇప్పుడు నా వంటలు నా ఫోకస్ అంతా ప్రోటీన్ రిచ్ ఫుడ్. ఎందుకంటే నా మజిల్స్ తగ్గిపోయి ఉంటాయి అన్నాను కాబట్టి, సో నా మజిల్ స్ట్రెంగ్త్ను బాగా బిల్డ్ చేసుకోవటానికి, మోకాళ్ళల్లో గుజ్జును పెంచుకోవటానికి, మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవటానికి, అలాగే బరువు తగ్గటానికి, ఇవన్నీ కలిపి ఏ దాంట్లో మనకు బెనిఫిట్స్ ఉంటాయో డాక్టర్ గారు చెప్పిన అవన్నీ చెప్పాను కదా ఒక లిస్ట్. ఆ లిస్ట్ అన్ని మైండ్లో పెట్టుకొని వారంలో ఒక రెండు మూడు సార్లు నా డైట్ యాడ్ చేసుకోవటానికి ట్రై చేస్తున్నాను. కొత్త కొత్త రకాలుగా వంటలు చేసుకొని తింటూ ఉన్నాను. అది మీకు వీలైనంత వరకు షేర్ చేస్తూనే ఉంటాను. మీకు నచ్చితే లైక్ ఇచ్చేయండి, వీలైతే షేర్ చేసేయండి. ఒకవేళ నా వంటలు అవి మీకు మరి ఏమో కొత్త రకం చేస్తానేమో అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను మంచి టాపిక్ తోటి. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ని. బాయ్ అండి.